రేషన్ కార్డు అర్హులకు నా తరఫు నుండి ఎవరైతే ఇంకా అర్హులకు రేషన్ కార్డు అందలేదో, వాళ్ళకి లిస్టు లేదో ఆ లిస్టు తయారు చేసి నేను ప్రభుత్వానికి ఇస్తానని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక రైతు భరోసా మా అర్బన్లో చాలా తక్కువ మంది రైతులు ఉంటారు. మీరు పన్నెండు వేలు అన్నదానికి పదిహేను వేలు ఇవ్వాలని నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా రైతు కూలీలకు మీరు ఏదైతే భరోసా ఇస్తా ఉన్నారో దాంట్లో దాంట్లో కూడా నిజమైన కూలీలను గుర్తించాలని కోరుకుంటా ఉన్నా. రేషన్ కార్డులలో అవుట్ సోర్సింగ్ వాళ్ళని వాళ్ళని యాడ్ చేస్తలేరు. ఎందుకంటే మరి అవుట్ సోర్సింగ్ వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే ఉంటారు, వారిని కూడా ఇంక్లూడ్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా నా నిజామాబాద్ అర్బన్ అంటే సమస్యల వలయం. ఇక్కడ మీరు ఏదైతే ప్రతి నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇస్తున్నారు, మరి నా ప్రకారం అన్ని ఎకరాల ల్యాండ్ అయితే ఇక్కడ ఉండదు. నేను మీకు ఒక లెటర్ ఇస్తా ఉన్నా, దానికి నామ్స్ కొద్ది కుదించి మరి ఏ విధంగా మీరు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అర్బన్ ఇస్తారో దాని గురించి మీరు ముఖ్యమంత్రి గారితో చర్చించి అర్బన్ లో కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కేటాయించాలని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా సిడిపి ఫండ్ పదమూడు నెలలైంది, ప్రజలు వచ్చి అడుగుతా ఉన్నారు సిడిపి ఫండ్. కానీ నేను వంద కోట్ల స్పెషల్ ఫండ్ ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. అది మా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు తీసుకెళ్లడం జరిగింది. దాన్ని కూడా తొందరగా రిలీజ్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తాను.
ప్రజల్లో మమేకమైనటువంటి అధికార యంత్రాంగం ఇచ్చిన రిపోర్టునే ఏ ప్రభుత్వమైనా తీసుకుంటుంది. ఒక ప్రభుత్వం సక్సెస్ కావాలన్నా, ఒక ప్రభుత్వం ఫెయిల్ కావాలన్నా, ఒక ఎమ్మెల్యే సక్సెస్ కావాలన్నా, ఒక ఎమ్మెల్యే ఫెయిల్ కావాలన్నా హండ్రెడ్ పర్సెంట్ అధికారులు ఇచ్చే సజెషన్స్ మీద, వాళ్ళు చేసే పనితనం మీదనే ఆధారపడి ఉంటదని ఇది నా నమ్మకం, నా అభిప్రాయం కూడా. కాబట్టి ఏదైతే ఇప్పుడు ఆ ఆ రేషన్ కార్డ్స్ ఉన్నాయో ఆ రేషన్ కార్డ్స్ మీద సరైన ఎంక్వైరీ చేయాలనేది నా కోరిక. ఇకపోతే ల్యాండ్లెస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, భూమి లేని నిరాధారమైన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అది ఎన్ఆర్ఈజిఎస్ అంటే ఉపాధి హామీ కూలీలను ప్రాతిపదికన తీసుకునే కన్నా రెవెన్యూ డిపార్ట్మెంట్ లో రికార్డుకే లేకుండా, భూమి ఒక్క గుంట కూడా లేకుండా, పాస్బుక్ అనేది రాని వ్యక్తులను రెవెన్యూ డిపార్ట్మెంటే, సాక్షాత్తు రెవెన్యూ డిపార్ట్మెంటే చెప్పచ్చు, వీళ్ళకి భూమి లేదు, వీరికి అసైన్డ్ పట్టా లేదు, వీరికి చెరాయి లేదు, వీరికి పట్టా భూమే లేదు అని చెప్పగలిగే ఒక శాఖనే, అది ముఖ్యమైన శాఖ, కలెక్టర్ గారే దానికి అధిపతిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇలా ఎన్ఆర్ఈజిఎస్ ని ప్రాతిపదికన తీసుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. ఇకపోతే ఏదున్నా ఏది లేకున్నా ఎవరమైనా ఒకరికొకరు గౌరవించుకొని మాట్లాడుకుంటేనే ప్రజల్లో ప్రజాప్రతినిధులంటే గౌరవం వస్తుంది. హేళనగా ఎగసెక్కంగా సెటైర్ లేసే కార్యక్రమాలు కాదు. అది అసెంబ్లీ కావచ్చు, అది జిల్లా రివ్యూ మీటింగ్ కావచ్చు, మండల పరిషత్ మీటింగ్ కావచ్చు, గ్రామ సభ కావచ్చు. ఇకపోతే గౌరవ మంత్రివర్యుల ముందర నేను చెప్పేది ఏంటంటే, కామారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన అధికారులు కానీ, అక్కడ పనిచేసే గ్రామ పంచాయతీ సెక్రటరీలు కానీ, అక్కడ గ్రామ సభలు నిర్వహించిన తర్వాత మీరు తీసుకునే నిర్ణయమే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతము అది నిజమైనది, నిజంగా ప్రజలకు అందుబాటులో ఉన్నది. అది పార్టీలకు అతీతంగా ఆఖరికి ఎమ్మెల్యే అనుచరులని కానీ, షబీర్ అలీ గారి అనుచరులు కానీ ఇంకెవరని చెప్పినా, లేకపోతే మాజీ మాజీ ఎమ్మెల్యే అనుచరులని కానీ చూడకుండా నిజమైన ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరుంటారో వారికే ఇవ్వాలనేది నా కోరిక. ఒకవేళ మీరు అది తప్పితే మీ ఇరవై ఆరో తారీఖు తర్వాత తిరిగి నేను అదే అధికారులను తీసుకొని ప్రతి గ్రామంకి వస్తా. ఇది నా అభిప్రాయం, నా కాన్స్టిట్యున్సీకి చెప్తున్నా. నేను అక్కడికి వచ్చినప్పుడు ఎలిజిబుల్ లేని నా మనిషి అయినా సరే, ఎలిజిబిలిటీ లేని అవతల మనిషి అయినా సరే, అదే ప్రజల మధ్యన నిలబెట్టి అధికారుల మధ్యనే మాట్లాడి అధికారి ప్రజల మధ్యన దోషిగా నిలబడే పని మాత్రం దయచేసి చెయ్యొద్దు. ఇది కామారెడ్డి నియోజకవర్గానికి సమయం లేదు కాబట్టి మీరు రేపు పొద్దున అధికారులు ఖచ్చితంగా గ్రామ సభలలో చేయాల్సిన పనిని నిర్దిష్టంగా కామారెడ్డిలో చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు పెద్దలు జూపల్లి కృష్ణారావు.
ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. వాళ్ళు వచ్చి చూపిస్తారన్న, పేపర్ చూపిస్తారు. ఇగో మొన్ననే తీసుకొచ్చిండు కదా రేవంత్ రెడ్డి గారు లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు ఎందుకు రావు మా మంత్రి అంటున్నారు. ఇంత బడ్జెట్ వస్తున్నది ఎడిపోతుంది అంటారు. కొద్దిగా ఎంతో కొంత ఇప్పుడు మీరు ఏదైతే ఎన్ఆర్జీఎస్ రకంగా మీ ఇన్ఛార్జ్ మంత్రి కోటాలు ఎట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ మీరు తీసుకుని మాకు ఇచ్చారో, ఎస్జీపీని కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా అడిగినాం, తెలంగాణ అసెంబ్లీ అడిగినాం. ఆరు నెలలు ఇంకా రెండు నెలలు అయితే ఫైనాన్షియల్ ఇయర్ అయిపోతుంది అన్న. ఈ సంవత్సరం అంతా మేము ఏం చేయలేక ప్రజల మీద ఎవరు కూడా పగబట్టకండి అన్న. పార్టీలు ఎన్నన్నా ఉండండి, పార్టీలు ఎన్నన్నా ఉండండి. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మీకు కూడా చెప్పాం, ఎంతో కొంత రిలీజ్ చేయండి ఆ పిల్లలకు. ఎట్లయితే మీ కొల్లాపూర్ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు ఉన్నారో, కొడంగల్ పిల్లలు ఉన్నారో, మా ఆరుమూరు పిల్లలు కూడా అట్లనే అనుకోండి. ఈ కలెక్టర్ గారు మీరు పోగా ఎన్నిసార్లు అన్నా హైదరాబాద్కి వెళ్ళి ఇంకా పావురం రాలేదని అంటాడు ఆయన. కానీ మరి ప్రజలకు సమాధానం చెప్పుకోవాలన్నా ఒకవేళ మీరు ఇచ్చినా సంతోషం, ఇయ్యకున్నా ప్రజాక్షేత్రంలో పోరాటం, ప్రజల తరఫున నిలబడతాం. కానీ ఏదైనా మీరు పెద్దలు, సీనియర్ మంత్రులు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, మా అదృష్టం నిజామాబాద్ జిల్లాకు రావడం. కానీ మీరు ఎందుకో ఈ రాజకీయాలలో ప్రభావితమైనట్లు, ఈ పదేళ్ళ రాజకీయాలలో కొద్దిగా ప్రభావితమైనట్లు మీ నుంచి అట్లాంటి ప్రతిస్పందన కోరుకోవట్లేదు నేను. ఎందుకంటే మా మీద ఏదైనా పగ ఉంటే తీసుకోనన్నా రాజకీయాలలో, కానీ ప్రజల మీద పగబట్టద్దని కోరుకుంటూ ఇంకా చెప్పడానికి ఏం లేదు. మళ్ళీ మళ్ళీ తెలంగాణ సెక్రటరీ చెప్తాను.
అట్లనే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పెద్దలు సూర్యనారాయణ గుప్తా గారు చెప్పినట్టుగా ఎక్కడైతే కార్పొరేటర్లు మన బస్తీ కమిటీలు ఉన్నాయో అక్కడ కాంగ్రెస్ కార్పొరేటర్లు ఉన్నా సరే వాళ్ళకు కూడా తెలియకుండా కమిటీలు వేసినారు. మరి ఈ కమిటీలు ఎవరు వేసినారు అన్నది కూడా తెలియదన్న. సో రాజకీయాలకు అతీతంగా మాట్లాడితే ఇందిరమ్మ ఇళ్ల కమిటీలు ఏవైతే పెట్టినారో మరి స్ట్రిక్ట్లీ అధికారుల పర్యవేక్షణలో జరిగితే బాగుంటది. ఎందుకంటే ట్వంటీ సిక్స్త్ జనవరితోని కార్పొరేషన్లు అన్ని కూడా సీజ్ అయిపోతాయి. ఆ తర్వాత మరి రెస్పాన్సిబుల్ ఎవరు ఉంటుంది అన్న విషయాన్ని కూడా తమరు కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నామన్న. కాబట్టి అధికారులతో కమిటీ వేసినట్టయితే ఒకటి ట్రాన్స్పరెన్సీ ఉండే అవకాశం ఉంటుంది, రెండు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది కమిటీ. కాబట్టి పొలిటీషియన్స్ ని మరి అందులో పెట్టాలా వద్దా అన్నది ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నామన్న. ఇక రైతు భరోసా విషయానికి వస్తే మన జిల్లా నిజామాబాద్ కి సంబంధించి మాట్లాడుతూ ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలు సాగు అవకాశం ఉన్నటువంటి భూమిగా చెప్పడం జరిగింది. దాంట్లో ఏదైతే ఇప్పుడు రైతు భరోసా ఇవ్వద్దు, రాళ్ళు రప్పలు గుట్టలు అని మీరు చెప్పినటువంటిది ఏదైతే ఉన్నదో అది కేవలం ఏడు వేల ఐదు వందల డెబ్బై ఐదు, అంటే మొత్తం ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన దాంట్లో only one point five percent మాత్రమే మీరు రైతు భరోసా ఇవ్వమని చెప్తా ఉన్నారన్న. సంతోషం, మీరు ఎలిమినేట్ చేసినారు, ప్రభుత్వానికి డబ్బులు మిగిల్చినారని మీరు చెప్తున్నారు. కానీ ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి క్రమంలో దీనిలో ఇబ్బందులు వస్తాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. But let us see practical implementation జరిగిన తర్వాత దానికి సంబంధించి అంశాలు మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ అన్న జుక్కల్ శాసనసభ్యులు గౌరవనీయులు మాట్లాడుకుంటూ మనము హామీ ఇచ్చిన ఇదివరకు ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా ఇరవై శాతం ఎక్కువ డబ్బులు ఇస్తా ఉన్నాం రైతు బంధు అని చెప్తా ఉన్నారు. కానీ రైతు బంధు మీరు ఇస్తామన్నది పదిహేను వేలు, అంటే మీరు హామీ ఇచ్చిన దాంట్లో కేవలం నలభై శాతం మాత్రమే పెంచి ఇస్తామన్న ఐదు వేలలో రెండు వేలు మాత్రమే పెంచి ఇచ్చినారంటే మీ హామీలలో నలభై శాతం మాత్రమే అమలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనివల్ల రైతులు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకం కోల్పోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లానే కౌలు రైతుల గురించి మీరు మాట్లాడినారు, మేము తప్పకుండా కౌలు రైతులకు ఇస్తామన్నారు. మరి ఇంత ఎన్యూమరేషన్ చేసి అధికారులను ఇన్ని రోజులు మీరు క్షేత్రస్థాయిలో తిప్పినప్పుడు కౌలు రైతులకు సంబంధించి ఎన్యూమరేషన్ ఏమైనా చేశారా? చేయకపోతే ఎప్పుడు చేస్తారు? కౌలు రైతులకు రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచన కానీ ఇంకేదన్నా విధంగా చేయూతనిచ్చేటటువంటి ఆలోచన కానీ ఈ ప్రభుత్వానికి ఉన్నదా అనే విషయాన్ని దయచేసి తమరు క్లారిఫికేషన్ చేయవలసిందిగా మంత్రివర్యుల్ని కోరుతా ఉన్నాం అధ్యక్ష. అయితే ఈ ఈ మొత్తం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ సభల్లోనే ఈ నాలుగు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల ఇంప్లిమెంటేషన్ కి సంబంధించి మొత్తం కార్యాచరణ కూడా ఫైనల్ అవుతుంది. కాబట్టి దయచేసి ఈ ముసాయిదా జాబితా ఏదైతే కలెక్టర్లు ప్రిపేర్ చేసినారో అన్న ఈ ముసాయిదా జాబితాను గ్రామ సభ మరియు వార్డు సభలో ప్రదర్శించి, చదివి వినిపించి, అవసరమైతే ఒకటికి రెండు సార్లు దయచేసి ప్రజలందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చి ఆ తర్వాత చర్చించినాకనే ఆమోదించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నామన్నా.
ఒక్క వంద ఇరవై ఎనిమిది మంది రైతులు ఉన్నారు సార్ రుణాలు తీసుకున్న వాళ్ళు. అక్కడ కేవలం పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మందికి అయింది సార్. నాలుగు విడతలు కలిపి సార్, మొత్తం నాలుగు విడతలు కలిపి జస్ట్ ఫార్టీ పర్సెంట్ మంది రైతులకు మాత్రమే అయింది సార్. నలభై శాతం మందికి అయింది. ఇంకా రాని వారు సార్ ముప్పై ఒక వెయ్యి నాలుగు వందల యాభై మంది, అంటే పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మందికి అయింది. ముప్పై ఒక వెయ్యి నాలుగు వందల యాభై మందికి కాలేదు సార్. నా బాల్కొండ కాన్స్టిట్యున్సీలో అరవై శాతం మందికి ఇంకా కాలేదు సార్. సివియర్గా ఉంది సార్ ఈ ఇష్యూ. దయచేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి సార్. రెండు లక్షలు మీరు ఎవరైనా కట్టుకుంటే మళ్ళీ పోయి తెచ్చుకోండి అన్నారు సార్. ఆశతో ఉన్నారు ఇప్పుడు రైతులు సార్. మా డిమాండ్ ఏంటంటే సార్, ఈ విషయంలో అప్పుడు ఎట్లనైతే ఎన్నికలప్పుడు మీరు మాట ఇచ్చినారో సార్, రెండు లక్షలు ఎలాంటి అంశం లేకుండా చేయండి సార్. రెండు లక్షల కంటే పైన ఉన్నవారు ఉన్నారు సార్, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు ఉన్నవారు ఉన్నారు. మా కోరిక ఏంటంటే సార్, మా డిమాండ్ ఏంటంటే మీరు చేయవలసిన రెండు లక్షలు చేసేయండి సార్. ఆ పైన మిగతా రెండు లక్షలు ఉండని, మూడు లక్షలు ఉండని బ్యాంకరు రైతులు చూసుకుంటారు సార్. అట్లా మీరు చెప్పిన మాటను మీరు మీరు దాన్ని పూర్తి చేసినట్టు అవుతుందని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. తప్పకుండా నేను లేవనెత్తినటువంటి అంశాల్ని మీరు అధికారులకు సరైన ఆదేశాలు.